హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే పూర్ణాహుతి అండి. తొమ్మిది రోజులు అయిపోయాయి కదండి, ఇంకా పదో రోజు పూర్ణాహుతి అయితే జరుగుతుంది. చాలా బాగా అయితే జరుగుతుందండి. గుళ్ళో అయితే కలిసి
గుడికైతే బయలుదేరుతున్నామండి. మొన్నటి వీడియోలో వినాయక స్వామి అభిషేకం అలాగే హోమం చూశారు కదండి. వాళ్ళ వీడియో వచ్చేసి పూర్ణాహుతి అండి. మేము వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. మ్యాక్సిమం అందరూ వచ్చేసారనమాట. ఇక హోమం చుట్టూ అయితే కూర్చుండిపోయారండి. ఇక మేము తర్వాత లైన్లో అయితే కూర్చున్నాము. ఇదిగోండి, ఇక్కడ హోమంలో వేయడానికి ఉండ్రాళ్ళు అయితే చుడుతున్నారు. బూర్లు అయితే రెడీ అయిపోయాయండి. పోయినేడైతే పదికి మొదలుపెట్టిన మూలానే ఇంక మేము బూరెల్లోని పూర్ణాలు అలాగే ఉండ్రాళ్ళు గట్రా చుట్టాము. చాలా బాగుందండి. ఇంక ఈ సంవత్సరం చంద్రగ్రహణం వల్ల ఇంకా అవన్నీ కూడా త్వరగా అయితే అయిపోయాయండి. అంటే ముందే చెప్పారు త్వరగా స్టార్ట్ చేసేస్తాం, నిమజ్జనం కూడా అయిపోవాలి చంద్రగ్రహణం కదా అని. ఏమో లేట్ అవుతుంది కదా అనుకున్నాం. దానికి తోడు ఉదయాన్నే పిల్లల క్యారేజ్లు గట్టా కదండి. ఇక వాళ్ళు స్కూల్కి పంపించి ఇంక లేట్ అయిపోయింది అనమాట. మేము వెళ్ళేసరికి మొదలు పెట్టలేదులేండి. ఇక హోమం అయితే చేస్తున్నారు. రాళ్ళల్లోనూ బూర్లలోనూ నెయ్యి వేసండి. నేతి బూర్లు అయితే వేస్తున్నారు. అగ్నిదేవుడికి అయితే ఆహుతిస్తున్నారు. స్వాహ అన్నప్పుడైతే వెయ్యాలంటండి. ఈ సంవత్సరం చంద్రగ్రహణం వల్ల వినాయకుడు అయితే చాలా త్వరగా వెళ్ళిపోయినట్టయితే ఉందండి.
అందరూ కూడా సజావుగా
నవగ్రహాలకు హోమం చేయిస్తారు కదండి. చంద్రగ్రహణం ఎఫెక్ట్ పడకుండా ఈ హోమంలోనే శాంతి పరిహారాలు అయితే కూడా చేయించేశారు. పూర్ణాహుతి అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇరవై
బ్యాక్ కొంచెం ఇక్కడ నుంచి
ఇది పాయాత్రం వేసేయడం పూర్ణాలు ఎందుకు వేస్తామంటే అందరూ కూడా సజావుగా, మీరందరూ కూడా సజావుగా ఉండేటువంటి యోగ్యాన్ని పొంది బాధలు లేకుండా మనం శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం చేసుకున్న సుకృతాన్ని బట్టి ఒక శరీరాన్ని ఇస్తాడు భగవంతుడు.
వీడియో తీసి నేను చెప్తుంది పోయింది.
ఆ శరీరం మానవ మాత్రం కనపడదు. దాన్ని దివ్య శరీరం కానీ లేకపోతే వ్యాజమాన ఇగో మధ్యలో ఇలాంటి చెప్పకరా మనిషికి ఆయుద్ధాయం పూర్ణాయుద్ధాయం. పూర్ణము అంటే డెబ్బై రెండు సంవత్సరాలు. అంచేత ఇక్కడి నుంచి అయినా మానవత్వంతో మెసు మెలుగు అని చెప్పడం కోసం మనం ఏం చేస్తున్నాం, అక్కర్లేని విధానాల్లో అక్కర్లేని వాటిల్లో అడుగులు వేస్తూ, అక్కర్లేని వాటిల్లో చేతులు పెడుతూ, అక్కర్లేని విధానాలతోటి చేస్తూ ఉండడం వల్ల అక్కడి నుంచి తిరిగి గోడకి బంతి కొట్టినట్టుగా కర్మలన్నీ మన దుష్కర్మ.
పూర్ణాహుతి గురించి చాలా చక్కగా వివరించారండి. కానీ ఈ గోల వల్ల సరిగ్గా అయితే వినబడలేదు. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే పూజ అయితే చేస్తారండి గురువుగారు.
పూర్ణాహుతిలో ఈ నవగ్రహాలు దేవతలకు హోమం చేస్తాం కదండి. ఇక చంద్రగ్రహణం ఎఫెక్ట్ పడకుండా ఇక శాంతి పరిహారాలు అయితే ఈ హోమం ద్వారా చేశారనమాట. వినాయక నవరాత్రులలో మేము చేయించుకున్న అభిషేకాలు, పూజలు, అలాగే హోమం ఈ పూర్ణాహుతి వల్ల మాకు సంవత్సరంలో ఏదో ఒక మంచి అయితే జరుగుతుందండి, అదే నమ్మకం. అందుకే ఇంకా ఆ అలవాటుగానే మేము ప్రతి సంవత్సరం అయితే మేము ఈ పూజ అయితే చేయించుకుంటామండి. ఇక పెళ్ళైనప్పటి నుంచి మాకు ఇంకా అదొక అలవాటు కింద అయితే అయిపోయింది. స్వామివారికి అర్చన కూడా అయిపోయిందండి, హారతి అయితే ఇస్తున్నారు. వీర గణపతిని గారెల దండతో అయితే అలంకరించారండి. ఇక స్వామివారి అవతారాల గురించి చెప్పాలి అంటే మొదటి అవతారం బాల గణపతి అండి. ఈ గణపతిని సేవించిన వారికి సకల విద్యాబుద్ధులు వస్తాయి, అలాగే ఆరోగ్యం, సంతానాభివృద్ధి కలుగుతుంది. రెండవ అవతారం క్షిప్త గణపతి. ఈ గణపతిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలతో తులతూగుతారండి. మూడవ అవతారం వేద గణపతి. ఈ గణపతిని నిరంతరం సేవించిన వారికి సకల జ్ఞానాన్ని అలాగే ధనధాన్యాలను ఇష్టాసిద్ధిని కలిగించి వారికి నిరంతరం ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారండి స్వామివారు. నాలుగవ అవతారం విజయ గణపతి. ఈ గణపతిని సర్వత్రా సేవించిన వారికి చింతలు తొలగి రుణ విముక్తులవుతారు. ఐదవ అవతారం శ్రీ విద్యా గణపతి. ఈ గణపతిని సర్వత్రా సేవించిన వారికి ధనధాన్యాది సంపదలు కలిగి నిరంతరం శక్తి స్వరూపులై నిత్య సౌభాగ్యవంతులై విరాజిల్లుతారండి. మనకి పిల్లలకు కావాల్సింది విద్య కదండి. ఇక ఆరవ గణపతి సంకష్ట గణపతి. ఈ గణపతి అవతార స్వరూపం మహావిశిష్టమైనదండి. అరవై నాలుగు గణపతుల స్వరూపమే ఈ సంకష్ట గణపతి. ఈ మూర్తిని సేవించిన వారికి సకలాభిష్ట సిద్ధి కలిగి ఆయుష్యమంతులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతారండి. ఏడవ అవతారం వరద గణపతి. ఈ గణపతిని సర్వదా పూజించిన వారికి శత్రుజయము, కార్యజయము, సర్వ అభివృద్ధి కలుగుతుంది. ఇక ఎనిమిదవ అవతారం బ్రహ్మ గణపతి. ఈ అవతారమూర్తిని సేవించిన వారికి సదా ఆయురారోగ్యాలు కలిగి నరఘోష, పిశాచ బాధల నుండి విముక్తులై సర్వత్రా వారికి శాంతి లభించును. తద్వారా ఐశ్వర్యవంతులై చిరాయువులై వర్ధిల్లును. ఇక ఈ బ్రహ్మ గణపతి అవతారం రోజే మా మేమైతే పూజ చేయించుకున్నామండి. ఇక చివరిగా తొమ్మిదవ అవతారం వీర గణపతి. ఈ స్వామివారిని సేవించిన వారికి శత్రుమిహతులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతారండి. ఇక ఈ వీర గణపతి అవతారాన్నే పదవ రోజు అయిన పూర్ణాహుతి రోజు అయితే ఉంచుతారండి. ఇక ఈ వీర గణపతికే గారెల దండ అయితే వేశారు. చూసారు కదండి స్వామివారి అవతారాలు తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో అవతారం, ఒక్కో అవతారానికి ఒక్కో విశిష్టత అన్నమాట. అదండి స్వామివారి మహిమ. ఇక్కడైతే భక్తులకు ప్రసాదాలు ఇస్తున్నారండి. మండపంలో గురువుగారు అయితే కంకణాలు అయితే విప్పుతున్నారు. ఇక మేము కంకణాలు విప్పించుకోవడానికి వెయిటింగ్ అనమాట. ఇక్కడ చూడండి పూర్ణాహుతి అయిన తర్వాత హోమం ఎంత చక్కగా వెలుగుతుందో. కంకణాలు విప్పే టైం వచ్చిందండి. కంకణాలు విప్పుతున్నారు కదా అని వీడియో తీస్తుంటే గురువుగారు చూడండి ఏమంటున్నారు.
ఫేస్బుక్లో పెడుతుందా?
యూట్యూబ్
అదే సినిమాలో చూడు, అన్ని ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తూ ఉంటుంది.
మా గురుగారిని ఫేమస్ చేయి.
యూట్యూబ్ ఛానల్ ఉందండి.
అబ్బో.
ఇలా విప్పిన కంకణాలన్నీ కలసం మీద పెట్టి వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ కంకణాలన్నీ వినాయకుడితో పాటు నీళ్ళలో నిమజ్జనం అయితే చేసేస్తారండి.
గురువుగారు కష్టపడితే ఈజీగా వేశారు ముడి.
ఇక స్వామివారి నిమజ్జనానికి టైం అయితే అయిందండి. ఇక మర్నాడు చంద్రగ్రహణం కదా, ఎప్పుడు సాయంత్రం చేసేవారు. ఇంకా పూర్ణాహుతి అయిన వెంటనే నిమజ్జన ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి ఈ వ్యాన్లోనే స్వామివారిని అయితే తీసుకుని వెళ్తారు. చంద్రగ్రహణం వల్ల స్వామివారు చాలా త్వరగా వెళ్ళిపోయినట్టు ఉందండి. స్వామివారు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, ఆయన వెళ్ళిపోయేటప్పుడు అంతకన్నా ఎక్కువ బాధగా అయితే ఉంటుందండి. సందడంతా స్వామివారితో పాటు వెళ్ళిపోతుంది. సో ఇదండి వినాయక నవరాత్రులలో మేము చేసుకున్న స్వామివారికి పూజలు, అభిషేకాలు, హోమాలు, పూర్ణాహుతి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Thank you for watching.